హాయ్ అందరికీ. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన పుస్తకం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే దేవుడు తల్లులను సృష్టించాడు. దీన్ని డాక్టర్ యానీ పూనేన్ రాశారు. అసలు ఈ పుస్తకం మాతృత్వాన్ని ఒక కొత్త కోణంలో ఎలా చూపిస్తోందో, పిల్లల పెంపకంలో వచ్చే సవాళ్లకు ఎలాంటి విశ్వాస ఆధారిత సమాధానాలు ఇస్తుందో వివరంగా చూద్దాం.
సరే, ముందుగా ఒక ప్రశ్న. సవాళ్లతో నిండిన ఈ ప్రపంచంలో ఒక తల్లికి ఉన్న అతిపెద్ద బాధ్యత ఏంటి? ఇది చాలా పెద్ద ప్రశ్న కదా. చాలామంది తల్లులు తరచుగా అలిసిపోతుంటారు, మనం చేస్తున్నది సరిపోదేమో అని ఫీలవుతుంటారు. ఈ ప్రశ్న వాళ్ల అసలైన సమస్యను సూటిగా తాకుతుంది. మరి దీనికి రచయిత్రి ఎలాంటి సమాధానమిస్తున్నారో ఇప్పుడు చూద్దాం.
అయితే ఆ ప్రశ్నకు సమాధానం ఇక్కడే ఉందంటున్నారు రచయిత్రి. మాతృత్వమంటే కేవలం ఒక బాధ్యతే కాదు, అది ఈ భూమి మీద ఉన్న గొప్ప పిలుపులలో ఒకటి. కాని చాలామంది తల్లులు ఈ విషయాన్ని గుర్తించలేరని ఆమె అంటారు. ఈ ఆలోచనే పుస్తకానికి పునాది అని చెప్పొచ్చు. అసలు ఒక తల్లికి దేవుడిచ్చిన పిలుపు అంటే ఏంటి? ఈ పుస్తకం ప్రకారం మాతృత్వం కేవలం ఒక బయోలాజికల్ రోల్ కాదు, దానికి మించి అదొక చాలా గంభీరమైన దైవిక బాధ్యత అన్నమాట.
సో దైవిక పిలుపు అనే మాటని రచయిత్రి చాలా క్లియర్గా వివరిస్తున్నారు. ఇది కేవలం పిల్లల్ని కని పెంచడం మాత్రమే కాదు, దేవునికి సేవ చేస్తూ చెడును జయించగలిగే ఒక తరాన్ని తయారుచేసే అపాయింట్మెంట్ లాంటిది.
మరి ప్రాక్టికల్గా ఈ పిలుపు ఎలా ఉంటుంది? రచయిత్రి ప్రకారం ఒక తల్లికి కొన్ని ముఖ్యమైన బాధ్యతలున్నాయి. అందులో మొదటిది తన నిజమైన విశ్వాసాన్ని పిల్లలకు అందించడం. తర్వాత దేవుని అద్భుత కార్యాల గురించి వాళ్లతో మాట్లాడటం. అంతేకాదు, సాతానును సిగ్గుపరిచేలా పిల్లలను బాణాలలాగా పదును పెట్టటం. ఫైనల్గా వాళ్లు సాధించే ఏ విజయమైనా సరే దాని ఘనత దేవునికే దక్కేలా చూడటం.
సరే, ఇంత పెద్ద బాధ్యతను నిర్వర్తించాలంటే ఒక తల్లికి పునాది ఎక్కడ్నుంచి వస్తుంది? రచయిత్రి ఏమంటున్నారంటే, ఆ విజయానికి మూలం తల్లి యొక్క అంతర్గత జీవితంలోనే ఉంది. ముఖ్యంగా ఆమె సున్నితమైన మనస్సాక్షియే దీనికి అసలైన ఫౌండేషన్.
ఇది చాలా చాలా ముఖ్యమైన ఆలోచన. ఇంటికి ఆధ్యాత్మిక పునాది తల్లి మనస్సాక్షేనని రచయిత్రి నొక్కి చెప్తున్నారు. అంటే మనం బయటకు చేసే పనులకన్నా తల్లి అంతర్గత జీవితం పిల్లల పెంపకం మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుందన్నమాట. మరి సున్నితమైన మనస్సాక్షిని ఎలా కాపాడుకోవాలి? ఈ టేబుల్ మనకు ఒక గైడ్లా పనిచేస్తుంది. ఒకవైపు చూడండి, నిజాయితీ, సంతృప్తి, ఆత్మలో దీనత్వం, క్షమించడం వంటివి మనం పెంచుకోవాల్సిన లక్షణాలు. మరోవైపు కపటత్వం, దురాశ, సంపద వల్ల వచ్చే గర్వం, పగ లాంటివి మనం దూరంగా ఉండాల్సిన ఉచ్చులు. ఈ బ్యాలెన్స్ ఒక తల్లి స్పిరిచువల్ హెల్త్కి చాలా ముఖ్యం.
సరే, తల్లి అంతర్గత జీవితం బలంగా ఉన్నప్పుడు మరి పిల్లలకు ఎలా బోధించాలి? ఇక్కడ రచయిత్రి ఒక ముఖ్యమైన సలహా ఇస్తున్నారు.
రూల్స్ లిస్ట్ ఇవ్వడం కంటే ఎప్పటికీ నిలిచిపోయే సూత్రాలను నేర్పించడంపై ఫోకస్ పెట్టాలి. ఎందుకని సూత్రాలంత ముఖ్యం? రూల్స్ అనేవి కొన్నిసార్లు కొన్ని పరిస్థితుల్లోనే పనిచేస్తాయి. కాని విధేయత, నిస్వార్థం, గౌరవం లాంటి శాశ్వత సూత్రాలు పిల్లలకు జీవితాంతం దారిచూపే ఒక ఇంటర్నల్ కంపాస్లాగా పనిచేస్తాయన్నమాట. మరి ఈ సూత్రాలను పిల్లల క్యారెక్టర్లో ఎలా భాగం చేయాలి? దీనికి రచయిత్రి 3 ప్రాక్టికల్ స్టెప్స్ చెప్తున్నారు. మొట్టమొదటిది, వాళ్లకు అందుబాటులో ఉండటం. అంటే కెరీర్, సోషల్ లైఫ్ కన్నా పిల్లలకే ప్రయారిటీ ఇవ్వటం. రెండవది, దైవవాక్యం, రోజూ కలిసి చదవటం, దాని గురించి చర్చించడం. ఇక మూడవది, కలిసి ప్రార్థించడం, ఫ్యామిలీ ప్రేయర్ని ఒక అలవాటుగా మార్చుకోవటం. క్యారెక్టర్ నిర్మించటంతో పాటు ప్రవర్తనను సరిదిద్దడం కూడా చాలా అవసరం కదా. దీనికోసం రచయిత్రి 2 పవర్ఫుల్ టూల్స్ని సిఫార్సు చేస్తున్నారు. అవి క్రమశిక్షణ మరియు ప్రోత్సాహం. ఈ పుస్తకంలో క్రమశిక్షణను ఒక పనిష్మెంట్లాగా చూడరు. అదొక ప్రేమతో చేసే పని అని చెప్తారు. అంటే బిడ్డను నాశనం నుంచి కాపాడటానికి చేసే ప్రయత్నమన్నమాట. అందుకే దీన్ని కోపంతో కాకుండా ప్రేమతో చెయ్యాలని రచయిత్రి గట్టిగా చెప్తున్నారు.
క్రమశిక్షణ అయిపోయిన తర్వాత ఆ రిలేషన్షిప్ని మళ్లీ సరిచేసుకోవడం చాలా ఇంపార్టెంట్. బిడ్డకు క్షమాపణ దొరికిందని భరోసా ఇవ్వాలి. గడిచిపోయిన తప్పులని మళ్లీ మళ్లీ గుర్తు చేయకుండా ముందుకు సాగడం ఈ ప్రాసెస్లో చాలా ముఖ్యమైన భాగం.
క్రమశిక్షణ ఎంత ముఖ్యమో దానికి సమానంగా లేదా బహుశా దానికంటే ఎక్కువగానే ప్రోత్సాహం అవసరం. ఈ మాటలు చూడండి, ఎంత పవర్ఫుల్గా ఉన్నాయో. బలహీనమైన బిడ్డకే ప్రోత్సాహం ఎక్కువగా అవసరం. ముఖ్యంగా ఇబ్బందులు పడుతున్న పిల్లల పట్ల తల్లి ఎలా నడుచుకోవాలో ఇది గుర్తుచేస్తోంది. సరే, ఇవన్నీ చేసిన తర్వాత ఒక తల్లి అంతిమంగా ఏం ఆశించాలి? తన ప్రయాణంలో దేనిమీద ఆధారపడాలి? ఫైనల్గా మాతృత్వం యొక్క అసలు లక్ష్యమేంటో చూద్దాం.
రచయిత్రి చెప్పేది ఏంటంటే, అంతిమ లక్ష్యం ఇంటిని కేవలం ఒక నివాస స్థలంగా కాకుండా పరలోకానికి ముందు రుచిగా మార్చడం. అంటే ఇల్లు అనేది బయటి ప్రపంచం నుండి ఒక సేఫ్ ప్లేస్లాగా, శాంతి, ఆధ్యాత్మిక పోషణ దొరికే ప్రదేశంగా ఉండాలన్నమాట.
మరి తాము ఫెయిలయ్యామని ఫీలయ్యే తల్లుల సంగతేంటి? వాళ్లకోసం ఈ పుస్తకం ఒక బలమైన నిరీక్షణ సందేశాన్ని ఇస్తుంది. దేవుడు వాళ్ల కష్టాల లోయను ఒక నిరీక్షణ ద్వారంగా మార్చగలడని ఈ కోట్ గుర్తుచేస్తుంది. కాబట్టి మనం ఈ చర్చను ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఒక వ్యక్తికి ఉండే లోతైన నమ్మకాలు పిల్లలను పెంచే సార్వత్రిక పనిని ఎలా తీర్చిదిద్దుతాయి? ఈ పుస్తకంలో చెప్పిన కోణం ఏదైనా కావచ్చు, కాని ఈ ప్రశ్న తల్లిదండ్రులందరినీ ఆలోచింపజేస్తుంది.